అల్లూరి సీతారామరాజు జిల్లా collector, Indian Red Cross Society అధ్యక్షులు దినేష్ కుమార్ ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా డిగ్రీ కళాశాలలో నిర్వహించే రక్తదాన శిబిరంలో భాగంగా శనివారం చింతపల్లి డిగ్రీ కళాశాలలో మెగా రక్తదాన శిబిరాన్ని ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ విజయభారతి ప్రారంభించి ఆమె కూడా స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. విద్యార్థిని విద్యార్థులు అపోహలు విడనాడి రక్తదానం చేసి ప్రాణాపాయంలో ఉన్న వారికి ప్రాణదాతలు కావాలని ఆమె పిలుపునిచ్చారు. విద్యార్థిని విద్యార్థులు స్వచ్ఛందంగా రక్తదానం చేసేందుకు ముందుకు వచ్చారు. ఈ రక్తదాన శిబిరంలో నలభై యూనిట్ల రక్తాన్ని సేకరించారు. ఈ కార్యక్రమంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బొర్రా నాగరాజు, జిల్లా వైస్ చైర్మన్ గంగరాజు, కార్యదర్శి గౌరీశంకర్, కోశాధికారి సూర్యారావు, సభ్యులు ప్రసాద్ నాయుడు, డాక్టర్ రాఘవేంద్రరావు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Doctor M Vijayabharathi, government degree college Chintapalli ప్రిన్సిపల్గా విధులు నిర్వహిస్తున్నాను. ఈరోజు ఆ, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ మరియు రెడ్ రిబ్బన్ క్లబ్ మరియు ఇంకొకటి ఇంకొక organisation red cross society N S S వారి ఆధ్వర్యంలో వాళ్ళ కొలాబరేషన్స్తోని మెగా బ్లడ్ క్యాంప్ క్యాంప్ను నిర్వహించాము. ఆ, దానికి కోఆర్డినేటర్ గారైన గిరిజాశంకర్ గారు మరియు సార్ ఇంకొక మిగతా మిత్రులందరూ వచ్చే సమావేశమయ్యారు. ఇంత మెగా బ్లడ్ క్యాంపును మా కళాశాలలో నిర్వహించిన నిర్వహించడానికి అవకాశం కల్పించిన కలెక్టర్ గారికి మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేపట్టాల్సిందిగా మా కమిషనర్ గారు భరత్ కుమార్ గారు కూడా చెప్పారు. సార్ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇప్పటివరకు సోఫార్ ఒక ముప్పై ఐదు మంది రిజిస్ట్రేషన్ చేశారు, రక్తదానం చేశారు. నా నా మా గోల్ ఈవినింగ్ అయ్యే లోపల ఫిఫ్టీ క్రాస్ చేయాలని మా గోల్ అనమాట. సో ఇంత ఇలాంటి బృహత్కర కార్యక్రమాలు జరపడం వల్ల పిల్లలలో సృజనాత్మక శక్తే కాదు, ఒక సొసైటీ అంటే ఒక అవేర్నెస్ కూడా క్రియేట్ అవుతుంది. సామాజిక బాధ్యత, రక్తదానాలు చేయండి ప్రాణదాతలు కండి అనే ఒక ఒక నానుడితోని ముందుకు వస్తున్నారు. సార్కి, గిరిజాశంకర్ సార్కి మరోసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ సెక్రటరీ గారు మరియు మొత్తం మిత్రులందరికీ ధన్యవాదాలు చేస్తున్నాను. ఈ ప్రోగ్రాం నిర్వహించడానికి మా నాకు సహాయ సహాయ సహకారాలు అందించిన ఈశ్వర్ గారికి, పూర్ణ గారికి మరియు సతీష్ గారికి, రవి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వీళ్ళందరూ మా కాలేజీలో ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్స్గా వ్యవహరిస్తున్నారు. దా ముఖ్యంగా పిల్లలు లేనిదే మేము లేము. నేను చెప్పగానే ఒక పిలుపు ఇవ్వగానే ఆల్మోస్ట్ ఆల్ మా కాలేజీలో వెయ్యి మంది విద్యార్థులు చదువుతున్నారండి. వెయ్యి మంది వచ్చి వాళ్ళ బ్లడ్ శాంపుల్స్ ఇచ్చారు. అంటే మేమందరము రక్తదానం చేస్తామని ముందుకు వచ్చారు. మేబీ కొంతమంది అంటే వాళ్ళకు బ్లడ్ తక్కువగా ఉండడం వల్ల ఇవ్వలేకపోయినారు. కానీ అవకాశం ఉంటే ప్రతి ఒక్క విద్యార్థి కూడా బ్లడ్ ఇవ్వడానికి ము- ఉత్సాహంగా ముందుకొచ్చింది. నాకు చాలా గర్వంగా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అంటే ఇది ఒక అపూర్వమైన ఘట్టం. ఎందుకంటే పిల్లల్లో అంత సృజనాత్మకత కా సృజనాత్మకత ఉంది, కానీ అది సామాజిక బాధ్యత కూడా ఉంది. సమాజం కోసం మేమే మా మా వంతు బాధ్యతగా చేయాలి. ఎందుకంటే ఇది ఏజెన్సీ ప్రాం- ప్రాంతం. ఈ ఏజెన్సీ ప్రాంతంలో రక్తం లేకుండా చాలా మంది తమ తనువులు చాలించారు. మరి అలాంటి ప్లేసెస్లో రక్తం ఇవ్వడము, రక్తం ఇవ్వడానికి ముందుకొచ్చారు. ఆ ఇప్పించుకోవడానికి సార్ వాళ్ళందరూ వచ్చి ఈ బృహత్ కార్యక్రమాన్ని మా కళాశాలను ఎంచుకొని ఒక వేదికగా ఇంత మంచి ప్రోగ్రాం జరపడం నాకు చాలా సంతోషంగా ఉందండి. ఎస్పెషల్లీ నా హృదయపూర్వక జాయింట్ కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి, మా కమిషనర్ గారికి, మా ఆర్జేడి మ్యామ్ గారికి మరియు ఇందులో సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్క కళాశాల అధ్యాపక, అధ్యాపకేతర విద్యార్థుల బృందానికి అభినందనలు తెలియజేస్తున్నాను.